RBN ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ కిరణ్. గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమలలో దేవస్థానం వారిచే నడపబడుతున్న SVDOH స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ శ్రేణులు, బీజేపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అసలు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు ఆవిర్భవించింది? అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఆలోచనను మొదట భారత ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారు 2014లో ఐక్యరాజ్య సమితి ప్రధాన అసెంబ్లీలో తన ప్రసంగంలో ప్రపోజ్ చేశారు. ఆయన Yoga యొక్క మార్పును తీసుకొచ్చే శక్తిని మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడానికి ప్రజలకు ఏకైక మార్గం యోగానే అని దాని యొక్క సామర్థ్యాన్ని ప్రతిపాదించడం జరిగింది. దీనిని యునైటెడ్ నేషన్స్ జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. Yoga యొక్క విశ్వవ్యాప్తి ప్రయోజనాల గురించి విశ్వం గుర్తించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్కూల్ యాజమాన్యం, అదేవిధంగా టీచర్స్, హెడ్ మాస్టర్, పీడీ గారు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చాలామంది దీనిలో పాల్గొనడం జరిగింది.
మండల శాఖ బీజేపీ నాయకులందరికీ, టీడీపీ జనసేన నాయకులందరికీ మా నమస్సుమాంజలు. ఈరోజు మనం ఇక్కడకు సమావేశం కారణం అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంతర్జాతీయ యోగా దినోత్సవం అంటే ప్రపంచానికి Yoga అందించింది ఏకైక దేశం భారతదేశం. ఈ సందర్భంగా మన ప్రీతం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తమాషా ఏంటంటే